హాయ్ అత్తమ్మ.
హాయ్ కోడలా.
అత్తమ్మ.
ఏంటమ్మా?
ఇయ్యే ఉన్నాయి అత్తమ్మ. ఇయ్యే అంటే
డౌట్లు పెట్టి అంటారు చూడండి, ఆ డౌట్లు పెట్టండి మా కోడలు. చెప్పు.
ఇయ్యే అంటే అత్తమ్మ, పచ్చిమిరకాయలు ఒక 100, ఏంటి ఇవి చామదుంపలు ఒక పావు కేజీకి ఉన్నాయి అత్తమ్మ.
ఉన్నాయి.
కానీ 3 వెరైటీస్ కావాలి.
అబ్బో,
వెరైటీగా ఉండాలి అత్తమ్మోయ్. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవండి.
ఇంట్లో కూరలు లేవంటండి.
మా అత్తమ్మ ఏం చేస్తుంది, ఎలా చేస్తుందో చూద్దామండి. మా అత్తమ్మకి అసలు తెలివి ఎక్కువ, నాకేమో ఆకలి ఎక్కువ. మా అత్తమ్మ ఏం చేస్తుందో చూద్దామండి. ఏ అత్తమ్మ ఇంటితో ఏం చేస్తుందో చెప్పరా?
ఏం చేయాలి నువ్వు ఒకసారి చెప్పు, నీకు ఏమన్నా ఐడియాస్ వస్తే.
ఏమో అత్తమ్మ, పులుసు అయితే ఒకటే కదా, అందుకని పులుసు అస్సలే మనకి ఎక్కదు.
పులుసు పెట్టేసుకుంటావా?
మనకు కావాల్సింది ఏంటి?
ఫ్రైలు ఇగుర్లు తింటది.
ఏపుళ్ళు, ఇగుర్లు.
అది చెప్పేసింది చూసారా, ఏపుళ్ళు ఇగుర్లు కావాలి, నాకేమో పులుసులు కావాలి. అదండి మా ఇద్దరికి.
ఏదైతే సెట్ అవుతుందో చూడండి, మీరు కూడా చెప్పండి, కామెంట్ చేయండి. మా అత్తమ్మ మేము ఏం వండుతున్నాము.
చెప్పండి. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఒక ఉడుకు ఉడికించి,
అలాగే అత్తమ్మ, ఉడికించేస్తాను అత్తమ్మ.
ఉండు, ఉడికించేస్తే అప్పుడు ఏం చేయాలో చెప్తాను.
సరే అత్తమ్మ.
ఈ పచ్చిమిరపకాయలతోటి నీకు 3 వెరైటీస్ అన్నావు కదా, నేను చేసి చూపిస్తాను.
అవును అత్తమ్మ. ఓకే అత్తమ్మ.
చక్కగా ఆకేసుకుని ఈ వడ్డించుకుని తిందిగాను.
ఓకే అత్తమ్మ.
ఓకేనా?
పక్క పక్కన మీకు కూడా తినిపిస్తాను అత్తమ్మ.
అవును, అలాగే. Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ మరీ మరీ బాగోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు వంట ఏంటనుకుంటున్నారా?
ఆగండి ఆగండి, నేను చెప్తానండి. అత్తమ్మ పని చేస్తున్నారు, కోళ్ళు పని చేయట్లేదని చెప్తున్నారండి. కాదండి, ఇదంతా సర్దింది నేనండి. ఏ ఏ పొయ్యి తీసుకొచ్చి శుభ్రం చేసింది నేనండి.
రేపు పొద్దున్న TV9కి ఇస్తానండి.
ఏ దుంపలు కడిగింది నేనండి, పప్పు కడిగింది నేనండి, మొత్తం తెచ్చిపెట్టింది నేనండి. ఉత్తినే కూర్చొని అక్కడ వంట చేస్తున్నానండి అంతే, ఇంతకన్నా ఇంకేమీ లేదండి. అదండి పాయింట్.
నోట్ చేసుకోండి. రేపు పొద్దున మా కోడలు గిన్నీస్ బుక్లో కానీ TV9 వాటికి ఇద్దాం అనుకుంటున్నాను.
వద్దా, అంతొద్దు అత్తమ్మ, అంతొద్దు. పనిచేయని కోళ్ళని పెట్టారండి వాళ్ళు, చాలా బాధగా ఉందండి నాకు, మామూలుగా లేదండి.
చక్కగా చేయింతుందండి నాతోటి, ఇప్పుడు కూడా చేయింతుందండి.
ఇవన్నీ తెచ్చి పెట్టాను కదండి.
చెప్తాను. ఇదిగోండి చామదుంపలు కడిగేసి పట్టుకొచ్చిందండి. ఇదిగో శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఇదిగో గ్యాస్ వెలిగిస్తున్నాను.
ఇది ఎలాగదండి?
ఎలగదు. ఏంటిది గ్యాస్ ఆన్ చేసే ఉంది, ఎందుకు ఎలగట్లేదు?
అక్కడ ఆన్ చేసాను అత్తమ్మా, స్టార్టింగ్ ట్రబుల్ అత్తమ్మా.
ఇదిగోండి చామదుంపలు పెట్టారు. ఇదేమో కందిపప్పు అండి, కందిపప్పు కూడా కడుక్కొచ్చిందండి.
ఇదిగోండి, కందిపప్పు ఏమో శుభ్రం కడుక్కొచ్చి నీళ్ళు పోసి పట్టుకొచ్చింది. ఈ చామదుంపలు శుభ్రం కడుక్కుని నీళ్ళు పోసి పట్టుకొచ్చింది.
హ్మ్.
ఈ రెండు ఉడికిన తర్వాత ఏం కూర చేస్తున్నాను ఏంటి అనేది చెప్తానండి. తనకు కూడా తెలీదు, ఇదేంటి ఇదేంటి అంటుంది. అది చేసిన తర్వాత చెప్తానండి. మూడు రకాలు అంది కదా, మూడు రకాలు చేసి చూపిస్తాను. ఏంటి ఎలాగా ఏంటి అనేది కోడలతో పాటు మీకు కూడా సస్పెన్స్ చెప్తాను.
సరే అత్తమ్మ. హ్మ్. హ్మ్. హ్మ్.
మూతి మూడు వంకరలు తిప్పుతుంది.
ఇంకో వంకర తిప్పుదామంటే రాలేదండి. ట్రై చేయాలండి ఈసారి.
కానీ మా కోడలు బంగారం అండి. ఏ రోజుని మా ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎటువంటి మాట పట్టింపులు కానీ, గొడవ కానీ తెలియదండి.
హ్మ్.
అలా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. తనే నాకు సర్వం అయి చేస్తూ ఉంటుంది. నడుమిరిగిపోయేలా ఉన్నాను అంటే తను ఉండబట్టేనండి.
హ్మ్. హ్మ్.
ఆడపిల్ల అనుకుంటాం, కోడలు కూడా కూతురు అవుద్దండి. అది నిజమండి నా విషయంలో.
హ్మ్.
ఇదిగోండి ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికిన తర్వాత ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను, ఓకేనండి.
సరే అత్తమ్మ. అత్తమ్మ ఎంతవరకు వచ్చింది అత్తమ్మ?
ఇదిగో పప్పు మెత్తగా ఉడికిపోయింది, ఇది కలబెట్టేసుకోవచ్చు.
హ్మ్. సరే అత్తమ్మ.
అలాగే ఇదిగో మూడో కూర అన్నాను కదా, మూడు అన్నావు కదా నువ్వు.
ఏంటత్తమ్మ అది? హ్మ్. అవునత్తమ్మ.
ఒకటి చామదుంపలు,
ఒకటి మా అత్తమ్మ ఇష్టమండి.
ముద్దపప్పు.
కాదండి, చెప్పేది వినిపించుకోండి. ఒకటి మా అత్తమ్మ ఇష్టమండి. అంటే పచ్చి పులుసు చేస్తున్నానంటండి. నాకు అసలు తెలియదండి. వంకాయతో చేస్తారు, పచ్చిమిరకాయలతో చేస్తారని తెలియదండి. వంకాయ వేసి చక్కగా పచ్చిమిరకాయలు కాల్చి చేస్తారండి అత్తమ్మ. ఎప్పుడు చాలా బాగా చేస్తారండి. కానీ వంకాయలు లేవు కదండి.
లేవు అని అనుకోకూడదు కదా, అందుకోసం ఇలా చేసేస్తున్నా.
పచ్చిమిరకాయలతోటి పచ్చి పులుసు అంటండి.
ఏమి లేదు, ఇదిగో ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు రసం, ఇగో జీలకర్రను, ధనియాలను, పచ్చిమిరపకాయలు నూనె వేసి పెట్టాను.
అవునత్తమ్మ. అవునత్తమ్మ.
కాల్చే పని కూడా లేదు.
హ్మ్.
అది సంగతి.
ఇదేమో మనవడికి ఇష్టమండి పప్పు.
ముద్దపప్పు మనవాడికి ఇష్టం.
ఆ చామదుంపలంటే మరి ఏం చేస్తారు అత్తమ్మ? వెయిట్ అండ్ సీ అత్తమ్మ.
చామదుంప అవి కూడా నీకు ఇష్టమైనట్టు చేస్తా.
సరే అత్తమ్మ.
పచ్చి పులుసు నా ఇష్టం కదా, ముద్దపప్పు ఆడిష్టం కదా, నీ ఇష్టమైంది చేస్తా.
ఆ! అంటే ఫ్రై చేయాలి అత్తమ్మ అది.
అది కదా, అది కదా.
ఆ!
అక్కడికి ఎన్ని అయినాయి?
మూడత్తమ్మా.
మూడు అడిగావు కదా నువ్వు, అంతే.
అవునత్తమ్మ. ఆ!
పప్పు మెత్తగా అయిపోయి పట్టేసుకుంటుంది, ఆపేసింది. ఈ ఏగిపోయినాయి ఆపేసింది. ఈ దాకెందుకు తీసుకున్నానంటే ఇందులో నువ్వు వేసేసి పప్పు గుత్తి పెట్టి ఇంత ఉప్పేసి బాగా తిప్పేస్తే మెత్తగా అయిపోద్ది. అది అయిపోయాక ఉల్లిపాయ ముక్కలు పులుసు పోసు.
మీకు తైలం పెట్టిన అత్తమ్మ, మీ లోపల తైలం తినండి అత్తమ్మ. మీకు నీరసం రాకుండా ఉంటుందని.
స్వీట్ పట్టుకొచ్చి ఇచ్చిందండి.
నీరసం రాకుండా ఉంటుందనండి. హ్మ్. అత్తమ్మ బాగానే.
చూసారా ఎలా చెప్తుందా?
కుస్తీ పోటీలు పడుతున్నారండి మా అత్తమ్మ. I am happy అత్తమ్మ.
చూసారా, ఇప్పుడు పని చేయని మా కోడలు అన్నానని అని మీకు కంప్లైంట్ చేసింది కదా, ఇప్పుడు ఏమంటారు చెప్పండి మీరు?
ఏమంటారండి? మీకే సపోర్ట్ చేస్తారండి.
అంతే, పచ్చి పులుసు రెడీ.
మిక్సీ అవసరం లేదండి, గ్రైండర్ అవసరం లేదండి.
అసలు నూనె కూడా అవసరం లేదండి కాల్చుకుంటే.
ఆ!
కాల్చలేక ఇప్పుడు కుదరదు కదా అని ఇదిగోండి అంతే అయిపోయింది.
అదిగోండి అలా చేసేసారండి.
ఎంత ఈజీయో చూడండి. దీనికన్నా ఈజీ ఏది ఉండదు కదండి.
అవునండి.
పులుసు కూడా పిసికేసి రెడీ చేసి పెట్టింది.
నేనే చేసానండి.
నువ్వే చేసావని చెప్తున్నాను నేను. నేను అదే చెప్పానమ్మా. కొంతమంది తాలింపులు వేసుకుంటారు. నేను ఈ రకంగా చేస్తానండి. దీంట్లో ఏం చేస్తానంటే ఎక్కువ వంకాయ, తెల్ల వంకాయ వేసేస్తాను. ఇప్పుడు తెల్ల వంకాయ లేదు లేదు అని అనుకోవటం ఎందుకని ఈ రకంగా చేశాను. ఏమంటారు చెప్పండి?
అత్తమ్మ బెల్లం వేయాలేమో అత్తమ్మ.
వేస్తాను, బెల్లం పొడి ఉంది కదా, వేస్తాను.
మీకు గుర్తు చేద్దామని అత్తమ్మ. మీరు మర్చిపోరనుకో అత్తమ్మ, ఒకసారి చెప్తే బాగుంటుందని.
ఇదిగోండి, ఇదిగో ఇది పప్పు అండి, ఉడికిపోయింది. దీనికి ఒక గిన్నె పట్టురా.
అత్తమ్మ ఇంతకీ చామదుంపలు వేయత్తమ్మా.
బెల్లం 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 పట్టుకొచ్చావా?
నా దుంపలు ఎక్కడున్నాయి అత్తమ్మ? చామదుంపలు
ఇదిగో ఉడికిపోయినాయి అవి.
ఉడికిపోయినాయి అత్తమ్మ. ఫుల్గా ఉడకలేదు కదా అత్తమ్మ?
అంటే ఎక్కువ లేదు, హాఫ్ ఉడకాలంతే, ఫుల్లుగా ఉడకకూడదు.
హాఫ్ ఉడకాలి అత్తమ్మ.
ఇదిగోండి బెల్లం పొడి సరిపడా వేసి అంతే.
మన టేస్ట్ తగ్గట్టు.
తీపి ఎంత తింటామో అంత. ఎక్కువైనా పచ్చి పులుసు పర్వాలేదు, బాగానే ఉంటుంది.
సరే అత్తమ్మ, ఈ దుంపలు చల్లారి పెడతాను అత్తమ్మ.
అసలు ప్రమాదం అయింది ఒకటి ఉందండి. మా మనవడు 12:30కు వచ్చేస్తాడు.
ఏంటత్తమ్మ?
వచ్చేటోడికి గ్యాసులు, పొయ్యిలు, ఈ గిన్నెలు, చెంబులు ఏం ఉండకూడదు, అంతే తీసేయాలి.
మాయం మంత్రం వెయ్యాలండి.
లేదంటే కనుక ఈ సెట్టింగ్ అంతా చూసి ఓహో మా వాళ్ళు వీడియో చేస్తున్నారని ఇంక స్కూల్కి వెళ్ళడం మానేస్తాడు. ఆడితోటి అంత ప్రమాదం అండి. అదిగోండి పచ్చి పులుసు.
ఆడు కడుపులో ఉండగా వంటలు బాగా నేర్చేసుకుంటాడండి.
అవునండి, అప్పుడు బాగా ఎక్కువ చేసేవాళ్ళు. మా పాత వీడియోలు చూస్తే మీకు అర్థమైపోద్ది. రోజు చెట్లు చుట్టూ, గుడి చుట్టూ చెట్లు అండి. ఆ చెట్లలో పడి చేసేసేవాళ్ళు పిండి వంటలు అయ్యి అయ్యి అన్నీని.
అవన్నీ ఇప్పుడు ఆడికి వంట చెయ్యాలని ఆలోచన ఎక్కువండి.
కడుపులో ఉన్నప్పుడు నేర్చుకుంటారని అంటారు. నిజం కూడా ఇది ఏమేం చేశానో అవన్నీ ఆడికి వచ్చేసింది.
అది చాలా నానమ్మలాగా ఆలోచిస్తాడండి.
ఆలోచిస్తాడు నిజం కూడా అంతే. అందరూ అంటున్నారు అన్నమాట. సెకండ్ సుబ్బలక్ష్మి అంటున్నారు. ఆయిల్ పోతున్నాను.
ఇగోండి ఒలిసేసి చక్రాల్లాగా కోసుకున్నాను.
ఎక్కువ ఉడుకు పని చేయదండి.
బాగా పదునుగానే ఉండాలి. రెండు కుక్కర్ అయితే 2 విజిల్లు వేసుకోవచ్చు, మామూలుగా అయితే ఉడకబెట్టుకోవచ్చు. ఇలా కోసేసుకుంటే సరిపోతుంది. మా కోడలకు బాగా ఇష్టమైంది ఏంటి అంటే చామదుంపలు ఫ్రై అండి.
కరకరలాడుతూ ఉంటాయి కదండి, బాగుంటాయండి చక్కగానే. డీప్ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అండి. ఇంకా నూనె కాగలేదు కదా అత్తమ్మ.
నూనె అదే చూసాను, అంటే కాగినట్టు కనపడిందని చూసాను.
అత్తమ్మ నూనె ఏంటి అత్తమ్మ మరీ అంత తక్కువ వేశారు?
ఎందుకు మళ్ళీ వేస్ట్గా పడేయాలి కదా, అందుకు తక్కువ వేసానండి. ఏమంటే చూడండి, ఇప్పుడు అది వాడేసిన నూనె మళ్ళీ మనకు పనికొస్తుందా? పనికిరాదు. అది కాక నూనె మళ్ళీ వేసుకోవటం కూడా మంచిది కాదు. దానికోసం తక్కువ వేసానండి. చూడండి కోడలకి అత్తగారికి ఎంత తేడా ఉందో.
కాగింది అత్తమ్మ?
కాగింది కాగింది అయిపోయింది. మా నాన్న కష్టపడతాం నేర్పాడు, మా అమ్మ పొదుపు నేర్పింది, కానీ పంచి పెడతాం కూడా నేర్పిందే.
అంటే ఇప్పుడు నేనేం నేర్చుకోకుండా వచ్చానని అంటున్నారు అత్తమ్మా?
<laughs> అది నీకు అర్థం అవ్వాలి. నువ్వు ఎక్కడికి వచ్చాక నేర్చుకున్నావో అది నీకు అర్థం అవ్వాలి.
<laughs>
నేను చెప్పింది మంచిది కాదు.
రాజుగారు పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య మంచిది కాదని కదా అత్తమ్మ అర్థం, అంతేనా?
<laughs>
నేను దుబారాగా ఖర్చు పెడుతున్నాను అత్తమ్మ.
కాదులే, దుబారా అని కాదు, అంటే పొదుపు మాట చెప్తున్నా. నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు చెప్పు.
మీ దగ్గరే నేర్చుకున్నా అత్తమ్మ.
అది అలా చెప్పు.
నేను ఏమన్నా ఇంట్లో కూర్చోలేదు కదా అత్తమ్మ.
అవును
ఏదో వెళ్ళేదాన్ని స్కూల్కి, వచ్చేదాన్ని కాలేజీకి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని, వెంటనే పెళ్ళి అయిపోయింది.
అవును, ఏమి నేర్చుకోలేదు పాప.
ఏమి నేర్చుకోలేదు.
అన్నీ నేర్చుకోవాలి.
మీరు నేర్పుతారని.
వీళ్ళ అమ్మండి పెళ్ళి అయిన తర్వాత కాపురానికి వచ్చేటాడు, మా అమ్మాయి కుక్కర్ పెడతాం రాదు, చదువుకుందంతే, చదువు ఒకటే తెలుసు. తర్వాత ఏంటది వంకాయ కూర తిందో, మా దొడ్డి నిండానండి వంగ చెట్లు, మాది పెద్ద ఇల్లు అటేపున, ఆ చెట్లుంటే వంగ చెట్ల నిండా కాయలు ఉండేవి. వీళ్ళందరూ పెళ్లి చూపులకి పెళ్ళికి అయ్యి వచ్చినప్పుడు ఆ కాయలు చూసండి వీళ్ళ అమ్మకే అనేది, బాబోయ్ వంకాయలు ఇన్ని కాయలు కాయించుతుంది వాళ్ళ అత్తగారు, మా అమ్మాయి ఏమో తిందో అని అందరూ చెప్పుకుని నవ్వుకునేవారు వాళ్ళు. కానీ వచ్చిన తర్వాత అండి గుత్తి వంకాయ, వంకాయ పచ్చడి, వంకాయ పులుసులు బాగా రుచి మరిగేసండి. ఇప్పుడు రోజు వంకాయ వండి పెట్టినా తినేస్తుంది.
ఏం చేస్తున్నామండి, అమ్మగారి ఇంటికాడ ఉంటే ఏమన్నా చెయ్యొచ్చండి. అత్తగారి ఇంటికాడ మనం అలా కాదు కదండి, సర్దుకుపోవాలి కదండి.
అదే సంగతి,
అదండి
సంగతి అదండి. అర్థమైందా? <laughs> వాళ్ళ ఇంటికాడండి రోజు వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఈ పప్పులు బాగా, పప్పులు బాగా ఎప్పుడు ఇగురు పప్పులు ఏ వండుకుంటే కోడిగుడ్లు, లేదు తెచ్చుకుంటే ఏట మాంసం, చేపలు అవి ఇవి తెలియదు, తక్కువ తింటారు వాళ్ళు.
పప్పండి.
మా కోడలు ఇక్కడికి వచ్చిన తర్వాత మా అలవాట్లన్నీ నేర్చేసుకుందండి.
మా అత్తమ్మ మట్టుకు సూపర్గా పెడతారండి చేపల పులుసు మట్టుకండి. అత్తమ్మ అయినాయి అత్తమ్మ.
ఇగో రెడీ అయిపోయింది. కరకరలాడుతూ వచ్చేస్తాయి.
ఏమనుకుంటున్నారండి?
<laughs>
బంగాళాదుంప చిప్స్లా ఉన్నాయి కదండి, అంత బాగా చేస్తారండి మా అత్తమ్మ, సూపర్గా ఉంటుందండి. మిగిలినవి కూడా అలా వేపేసుకుందాం అత్తమ్మ.
వేపేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను.
అయిపోయినాయి అత్తమ్మ.
అయిపోయింది.
ఏ అత్తమ్మ?
నూనె అన్నావు నువ్వు, అయిపోయింది. నూనె అన్నావు, ఎక్కువ నూనె పోయిండి అన్నావు, ఆ నూనె అంతా అలా మిగిలిపోయింది. ఇది అసలు నూనె లాక్కోదు, చక్కగా ఎగిపోతాయి అంతే నీళ్ళలో వేగినట్టు.
అత్తమ్మ అంది కాదు అత్తమ్మ, ఎక్కువ సార్లే మీరు ఏపాలి పొయ్యి దగ్గర ఉంటే మీకు మళ్ళీ ఇబ్బంది అవుద్ది అత్తమ్మ.
అవును అవును.
అది
<laughs> ఎంత తెలివో చూడండి, కోడలు తెలివా మా చేత. ఇది తీసే మూకుడు తీయమ్మా. పించాపు పసుపు ఎక్కువ వేయక్కర్లా, పసుపు కొంచెం కారం. జ్యోతి గారికి పండగే పండగ అండి. ఇందులో స్పూన్ తీస్తే
మా అబ్బాయి బాక్స్లో వేసిన అత్తమ్మ.
ఉప్పు అంతే
అయిపోయింది.
అయిపోయింది. ఇందులో కావాలంటే మనం దాన్ని ఏమంటారు, కరివేపాకు కూడా వేపుకుని వేసుకోవచ్చు.
<laughs>
ఆఖరిన ముక్కలు వేపేసిన తర్వాత కరివేపాకు వేపుకుని వేసుకోవచ్చు. నీకు ఇందాక ఏమని చెప్పాను నేను, తినేస్తుంది చూడండి,
బాగుంది అత్తమ్మ.
<laughs> ఎలా తినేస్తుందో చూడండి. ఇదిగోండి, ఇందాక తనకి ఏం చెప్పాను నేను, నా వాగ్దానం నెరవేర్చుకున్నాను కదా, 3 రకాలు చేసి చూపిస్తానని చెప్పాను. ఇదిగోండి చక్కని పచ్చి పులుసు కమ్మగా తినేయచ్చు. నాకు ఎంత ఇష్టమోనండి. ఇదిగోండి అండి ముద్దపప్పు వేపుడు. ఇదండి ఈరోజు వంట. పచ్చళ్ళు ఉన్నాయి, పెరుగుంది. ఇంతకు మించిన వంట ఏముంటుంది చెప్పండి.
అవును అత్తమ్మ.
సూపర్ కదా. మీ అందరికీ నచ్చిందండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మా వీడియోస్ బాగా రీచ్ అవుతాయి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Teluginti atha kodalu ruchulu ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని రుచులతో మీ ముందుకు వస్తాం. బాయ్ అండి.
మీ కామెంట్ మట్టుకు తెలియజేయండి తప్పనిసరిగా. మా వీడియో ఎలా ఉందో, ఏమన్నా మీకు ఇంకేమన్నా కావాలో, మాలో ఏమన్నా లోపాలు అనిపిస్తే చెప్పండి, పర్వాలేదండి.
<laughs> ఏమనుకో, మీ అందరూ మా కుటుంబ సభ్యులు.
<laughs> మీకు ఏం వంటలు కావాలో చెప్తే మా అత్తమ్మ తప్పనిసరిగా వండి చూపిస్తారండి. బాయ్ అండి, మరిన్ని రుచులతో కలుసుకుంటాం.